ఇది ఘంటసాల మాస్టర్ గారి యొక్క శతజయోత్సవ సంవత్సరం. ఈ రెంటిని పురస్కరించుకొని చాలా ఘనంగా ఎక్కువ మందిని సత్కరించాలని చల్లా నాగేశ్వరమ్మ గారు, చల్లా కొండయ్య గారు అనుకున్నారు. చల్లా నాగేశ్వరమ్మ గారి నెట్వర్క్ చాలా పెద్దది. ఆమె కళాకారులను కూడా భారీగా తెచ్చిద్ది, కళా పోషకులను కూడా భారీగా తెచ్చిద్దేమో నాకు తెలియదు, కానీ కళాకారులను కూడా సన్మానించడంలో భారీగా సన్మానిస్తారు. ఎక్కువ మంది కళాకారు నాగేశ్వరమ్మ గారు ఇది తీసే ఎక్కువ మంది కళాకారులు ఈ సన్మానం పెట్టుకున్నాం కాబట్టి అందరినీ పిలుస్తాము. ఆరు ఆరుగురిని ఒకేసారి సన్మానం చేద్దాము. పిలిచిన వారందరూ కూడా దయచేసి వేదిక మీదికి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మీ యొక్క మీరు కళారంగానికి చేసినటువంటి సేవకు లేదా సామాజిక రంగానికి చేసిన సేవకు ఈ ఉగాది వేళలో ఈ ఘంటసాల మాస్టర్ గారి యొక్క శతజయంతోత్సవ సందర్భంలో మిమ్మల్ని సత్కరించటము మా యొక్క ALL INDIA KALARANGAM Padmashri Ghantasala Swaranjali వారి సంయుక్త కార్యక్రమంలో మిమ్మల్ని సత్కరించడం చాలా మహద్భాగ్యంగా భావించి మీరు పెద్ద మనసు చేసుకొని రావాల్సిందిగా మిమ్మల్ని అవి మెడలో వేసి అలాగే ఉంచండి. మెడలో వేయండి, ముందు మెడలో వేయండి. పాండురంగారావు గారు, పాండు రంగనాథం గారు, వెరీ గుడ్. మన పాండు గారా? ఇంత ఇంత ఎందుకండి షార్ట్ కట్లో చెబితే హాయిగా వచ్చేది. మన పాండు గారు, నల్లమల్లి మన పాండు గారు, నేను మన వదలను. మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు ALL INDIA KALARANGAM Padmashri Ghantasala Swaranjali వారు సంయుక్తంగా తెలియజేస్తూ మిమ్మల్ని ఉగాది పురస్కారంతో మిమ్మల్ని ఆనందింపజేయాలన్నారు. పాండు గారు, చల్లా నాగేశ్వరమ్మ గారు, పాండు గారు, అమ్మాయి కుర్చీతే టిఎస్ఆర్ ఆంజనేయులు గారు, మీరు కూర్చోవాలి, కూర్చోటానికి ఇది. యశోద గారు, మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో కవి సమ్మేళనంలో మహాకవుల్లాగా ఉన్నారు, గొప్ప గొప్ప కవుల్లాగా, శ్రీశ్రీలాగా ఉన్నారు. అర్థమైందా? ఓ మీది కాదు భాగ్యం, ఇది కదా మా భాగ్యం, ఇది కదా మా సంతోషం, ఇది కదా మా ఆనందం. ఒక్కసారి ఇంతమంది మహనీయులను కళారంగానికి ఎనలేని సేవ చేసి ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించిన వారందరినీ ఒక్కసారిగా సత్కరించుకుంటుంటే అందులో మా శ్రీనివాస్ గారు, బాబు గారు, సుకుమార్ గారు, అనంతలక్ష్మి గారు, పాండు గారు, సుబ్రహ్మణ్యం గారు, శేషగిరి గారు, యశోద గారు, టిఎస్ఆర్ గారు, ఇక్కడ రండి అమ్మాయి, ఒక శాలువా తీసురా. జీవితం చాలా ధన్యమైంది. మీది కాదు మాది, ముఖ్యంగా నాది. నాకు అత్యంత ఆప్తులు, అభిమానులు, ప్రీతిపాత్రులైన మిమ్మల్ని అందరినీ ఒక్కసారిగా చూస్తుంటే కనుల పండగగా ఉంది. నిన్న లేని అందమేదో ఇక్కడ నిద్రలేసింది. ఎటు చూసినా అందమే, ఎటు చూసినా ఆనందమే. చూసే కళ్ళకు ఉషారాణి గారు, ఉషారాణి గారు రండి. నేను ముందే చెప్పా కదా, నాగేశ్వరమ్మ గారి పెద్ద భారీ నెట్వర్క్ ఉంటుంది, ఆమె చాలా భారీ నెట్వర్క్ ఉంటుంది. ఏది చేసినా ఒక పండగలాగా చేసింది. అమ్మా వారందరికీ పూలు చల్లండి, పూలు చల్లండి. మీరెవరు లెగవబాకండి, చాలా తతంగం ఉంది. తతంగం తతంగం అంతా పూర్తయిన తర్వాత లెగవాలి. అందరి పూలు చల్లమ్మాయి. అమ్మాయి పూలు ఇటు తీసిరా, పూలు. ఓకే ఓకే అన్ని చేద్దాం. సత్కారము చిన్నదా పెద్దదా కాదు, సత్కారం అనేది మనస్సుతో చేసేది. సత్కారం అనేది ఒక అభిమానం, సత్కారం ఒక ఆప్యాయత, సత్కారము మనిషికి మనిషికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. అటువంటి సత్కారము నిల్చున్నా నిల్చోకపోయినా పైన వేయాల్సిందే. మళ్ళా రెండోసారి రెండు అబ్బాయి పవను రెండు చైర్లు రండి రండి యశోద కూర్చుందా? ఇంకెవరున్నారు? మళ్ళా ఒకసారి కొత్త అంగలగుర్తి ప్రసాద్ కాదు, రాధారమణ గుప్తా గారు, నో నోగ నోడు రవి గారు, సుకుమార్ గారు వచ్చారు, బాబు గారు, పవన్ గారు, మధు గారు, లక్ష్మి గారు, వంకాయలపాటి కాసిం గారు, డాన్స్ టీచర్ సరస్వతి గారు, జానకి రామయ్య గారు, ఏఎస్ రాజు గారు, ఉషారాణి గారు, అనంత లక్ష్మి గారు. అద్భుతమైనటువంటి ఆవిష్కరణ. ఎవరు? లక్ష్మీ తులసి గారు, మీకోసం చాలా వేచి ఉన్నాం. అది చిక్కే పాట కానీ, జానకి పాట కానీ, చివరికి ఎల్లారీశ్వరి పాట కానీ, లక్ష్మీ గారి గళంలో అది ఒక అపురూపంగా తయారైద్ది. ప్రకాశం జిల్లాలకి సంగీత లోకంలో ఒక వరం లక్ష్మీ తులసి గారు. రండి. దయ బాయ్ ఆబాయ్ కొద్దిగా కొద్దిగా దయచేసి కళాకారులందరూ అలాగే అక్కడే ఉండాలి. రండి లక్ష్మీ తులసి గారు, వారిని సత్కరిస్తాం. లక్ష్మీ తులసి గారు రండి. అమ్మాయి శాలువా తీసి రండి. యశోద గారు రండి. లక్ష్మీ తులసి గారు, యశోద గారు రండి. రామ్మ. శ్రీదేవి గారు రండి. ఉన్నావు యశోద మనసున్న మనిషి. రండి అమ్మాయి, రెండు శాలువాలు తీసిరండి. ముందు తులసి గారికి ఇక్కడ చేయండి శర్మ. ఓకే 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 ఒక ఫోటో దిగుతాం. పడతారు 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 పడతారు. మీరు కవర్ కొద్దిగా జరగండి. అబ్బాయి ఫోటోగ్రాఫర్ ఒక మాట చెబుతున్నాను, వీళ్ళు ఎవరు పడకపోయినా పర్వాలేదు, ఆ చివర ఈ చివర కొట్టు, ఆటోమేటిక్గా అందరూ పడతారు. మీరేం కంగారు పడబాకండి. ఆ చివర ఈ చివర వస్తే మధ్యలో ఎందుకు పోయింది? ఓకే, అవును, ముందు ఇంకా వాళ్ళకి తులసి గారిని పిలిచాక చేసేయండి ముందు.
కోటేశ్వరరావు గారు రావాలి
ఓకే, కోటేశ్వరరావు గారు, తులసి భాగ్యస్వామి కోటేశ్వరరావు గారు. భాగ్య భాగ్యస్వామి, నేను భాగస్వామి అల్లా. భాగస్వామి అంటే ఆయనకి వెళ్ళింది క్రెడిట్, భాగ్యస్వామి అంటే ఆమెను కలిగినటువంటి భాగ్యవంతుడు అని. నేను క్లియర్గానే ఉన్నాను. అక్కడ వేయండి, సెలవు వేస్తే అయిపోద్ది.
నేను నిన్ను గురించి చెప్తా. అందరికీ చెప్పాల్సిన ముఖ్యమైన విషయము, ఇప్పుడు మన ఇస్మాయిల్ గారు అందరిని గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు. చివరికి చనిపోయిన వాళ్ళ గురించి ఇంకా ఎక్కువగా చెప్తున్నాడు. మరి ఇప్పుడు మన మనతోని ఉండి ఇన్ని విధాలుగా ఆయన చక్కటి సంస్కారవంతమైనటువంటి మాటలు ఎన్నో చెప్పాడు, ఎన్నో ఎన్నో ఎన్నో. నేను ఎంతో ఆనందంగా నా చేత్తో నా నాగేశ్వరమ్మ అన్నయ్యగా ఆయనకి నేను సత్కారం చేయదలుచుకున్నా.
సార్, రావాలి, పైకి రండి సార్, ప్లీజ్ రావాలి సార్.
టిఎస్ఆర్ శ్రీనివాస్ గారు, మోహన్ రాజు గారు, సుధీర్ గారు, అలాగే టి శేషగిరి గారు, మనోహర్ గారు, బాలాజీ గారు, కోటేశ్వరరావు గారు, ఎస్కే వలి గారు వలి గారు ఎస్కే వలి గారు, శ్రీధర్ బాబు గారు, ఉషారాణి గారు, లక్ష్మీ ప్రసన్న గారు, తాళ్ళూరు శ్రీదేవి గారు, ఎస్కే సిద్ధాంబి గారు, గ్రేష్ కుమారి గారు, సిహెచ్ నాగరాజు గారు, వీరందరినీ కూడా దయచేసి సన్మాన సత్కార స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. శ్రీదేవి గారు రండి, కూర్చో
నాకెందుకయ్యా?
కూర్చో కూర్చో కూర్చోమ్మ, నీకేంది, కూర్చో. కుమారి గారు వెంటనే వేద్దాం. అమ్మా వెంకటలక్ష్మి, పూలు చల్లే కార్యక్రమం పెట్టు.
పూలు తీసుకుని అందరు. కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, ఉప్పు తెల్ల కోటేశ్వరరావు గారు. దయచేసి మేము ఆహ్వానించిన వారు ఇంకెవరైనా ఉంటే వచ్చి సత్కారం తీసుకోవచ్చు. ఏఎస్ రాజు గారు, రాజుగారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ఏఎస్ రాజు గారు, ఏఎస్ రాజు గారు, ఏఎస్ రాజు గారు, ఏఎస్ రాజు గారు రండి. అచ్చి కూర్చోండి రాజుగారు, రండి. ఆ చివరి కూర్చోబెట్టండి రాజుగారు. రాజుగారా? మరి రాజుగారు రాజుగారుగానే ఉండాలి. ఆ చివరి కూర్చోండి, ఆ చివరి కూర్చోండి, కూర్చోండి, బాగుండదు సన్మానానికి బాగుండదు. అటు బా, ఆ చివరి కూర్చో రండి, ఆ చివరికి వెళ్ళండి. కూర్చో కూర్చో, దాన్ని కూర్చో. పవన్, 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 మీ అందరికీ తెలుసు, శబ్దాలయం లేకపోతే పద్మాలయం కూడా లేదు, స్టూడియో లేదు. పవన్ ఇట్రా.
తర్వాత మనమేముంది కానీ మీరు కానివ్వండి. పవన్, మదన్, మదన్, ఇంకెవరు ఎవరు లేరు. ఏం మరి ఏం అవసరం లేదు. ఓవర్ టు టిఎస్ఆర్ గారు, వాళ్ళిద్దరు సన్మానం. దయచేసి అందరికీ వేదిక మీదే ఉంటే మనం ఇప్పుడు చల్లా కొండయ్య గారిను, చల్లా నాగేశ్వరమ్మ గారిని సత్కరించుకుంటాం. చల్లా కొండయ్య గారు, చల్లా నాగేశ్వరమ్మ గారిని మనం అందరం కలిసి కొద్దిగా ముందుకెళ్దాం. దయచేసి చల్లా కొండయ్య గారు, చల్లా నాగేశ్వరమ్మ గారిని సత్కార సీట్లు ముందుకు రండి. నేను పర్వాలేదు, కూర్చోండి.
చెల్లెలు నాగేశ్వరమ్మ, బావగారు బాలకొండయ్య గారు చాలా ఆలోచనతోని ఇవన్నీ కష్టపడి చేస్తున్నారు.
ఒక మ్యూజిక్ ఆగబ్బాయి, కొద్ది
కళాకారులను అందరినీ ముందుకు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
పూలు తీసుకోమ్మా. ఇప్పుడు కళాకారు టిఎస్ఆర్ గారు దుశ్శాలువతో సత్కరిస్తారు. కళాకారులందరూ కూడా పూల అక్షింతలతో ఆదర్శ దంపతులు, అపురూప దంపతులు, నిస్వార్థపరులు, కళా సేవకులు, కళకై అంకితమైనటువంటి వాళ్ళు, కళారంగంతోనే తమ జీవనంగా భావించేవాళ్ళు.
ప్రకాశం జిల్లా సంగీత కళాకారుల సమాఖ్య తరఫున మా కళాకారులందరూ నాగేశ్వరమ్మ గారికి అలాగే కొండయ్య గారికి మా శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ప్రతి ఈ ఉగాది కార్యక్రమాల సంబరాలలో మరి ALL INDIA KALARANGAM తరఫున
బాబుకి చెప్పలే, బాబు
వారు మా అందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాబుకి చెప్పు
గౌరవనీయులు ఈరోజు వ్యాఖ్యాతగా ఈ కార్యక్రమంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఇస్మాయిల్ గారికి మా టిఎస్ఆర్ ఆంజనేయులు గారి చేతుల మీద వారి ఆధ్వర్యంలో ఈ సన్మాన సన్మాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. టిఎస్ఆర్ ఆంజనేయులు గారు హైదరాబాద్ ఇస్మాయిల్ గారికి సత్కారం చేస్తున్నారు. వారికి మా కళా కళాకారుల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మీరందరూ కూడా మా ఆత్మీయ సత్కారాన్ని గ్రహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది.